నమస్తే, welcome to STV news. అవినీతి లేని పాలనను ప్రధానమంత్రి మోదీ 10 ఏళ్లుగా దేశాన్ని ముందుకు నడుపుతున్నారని, మోదీ నాయకత్వాన్ని చూసి ఎమ్మెల్సీగా గెలిపించిన పట్టభద్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలిపారు. బీజేపీ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అంజిరెడ్డి సంగారెడ్డి జిల్లా పటాన్చెరు రామచంద్రాపురంలోని తన స్వంత ఇంటికి చేరుకున్న కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా గెలుపొందిన అంజిరెడ్డికి బీజేపీ శ్రేణులు బైక్ ర్యాలీతో ఘన స్వాగతం పలికారు. రామచంద్రాపురంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా అంజిరెడ్డి మాట్లాడుతూ, నా భూతో నా భవిష్యత్తు తీరులో ప్రజలు బీజేపీకి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మంచి ఫలితాన్ని ఇచ్చారన్నారు. రాబోయే రోజుల్లో జరిగే అన్ని ఎన్నికల్లో బీజేపీ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైందన్నారు.
ఎలక్షన్స్ మీరు అన్ని చూశారు. నిన్న ఉత్కంఠగా కొనసాగిన కౌంటింగ్లో హోరాహోరీ నడిచి ఎప్పుడు ఏదైతే మెజార్టీ వచ్చిందో 5,000 మెజార్టీ ఎక్కడ తగ్గకుండా, ఎన్ని ఎలిమినేషన్ ప్రాసెస్ అయినా కానీ ఎక్కడ తగ్గకుండా విజయం సాధించినాం. దానికి కారణమైన మోదీ గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం. తెలంగాణ రాష్ట్రంలో రథసారథి, రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర బొగ్గు గనుల మంత్రి కిషన్ రెడ్డి గారు. కిషన్ రెడ్డి గారు ఓ పట్టుదలతోని తన హయాంలో 8 ఎంపీలు గెలుచుకున్న తర్వాత మళ్ళీ ఈ ఎలక్షన్ వస్తే రాబోయే రోజుల్లో లోకల్ బాడీకి ఒక శుభసూచకమవుతుంది మరియు ఒక మలుపురాయి అవుతుంది. ఎప్పుడైతే టర్నింగ్ పాయింట్ ఏదైతే అవుతుందో ఇది ఒక టర్నింగ్ పాయింట్ అవుతుందని ఒక రూట్ మ్యాప్ గిట్ట ఖచ్చితంగా వేసి 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ, రాష్ట్ర నాయకత్వం, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, జిల్లా ప్రభారీలు, మండల ప్రభారీలు, కాన్స్టిట్యున్సీ ప్రభారీలు, మిగతా కార్పొరేటర్లు అందరూ ప్రతి ఒక్క కార్పొరేటర్ ఎక్కడైతే అసెంబ్లీ ఉందో అసెంబ్లీకి ఇన్ఛార్జ్ తీసుకొని, అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జ్ తీసుకొని సుమారు నా భూతో నా భవిష్యత్తు 20,000 మంది 25 ప్రభారీలు.
మోజీ కనిపిస్తలేదు.
మేము ఒకటే కంకణం కట్టుకున్నాం, అయ్యా అప్ప అని ప్రతి ఒక్కరు ఓటర్ దగ్గర పోతే ఓటు వాళ్ళు ఎట్టి పరిస్థితులు వేస్తారు.
కింద.
ఎందుకు దీని కారణం అంటే భారతీయ జనతా పార్టీ గత 10 ఏళ్ళలో మోదీ గారి నాయకత్వంలో ఒక్క రూపాయి అవినీతి లేకుండా భారతీయ జనతా పార్టీ నడిపించిన ఘనత మోదీ గారికే దక్కింది. ఎప్పుడైతే అవినీతి లేదో దేశం బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశం కంకణం కట్టుకొని ప్రపంచ దేశాలతో పోటీ పడుతున్న మోదీ గారికి ఇప్పుడు 5వ ఆర్థిక దేశంగా ఉంది. ఆయన ఒకటే అన్నాడు, ఈ సంవత్సరం ఏదైతే ఉందో నేను 3వ ఆర్థిక దేశం తీసుకొస్తానని చెప్పడంతో ప్రతి ఒక్కరు గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో, ఇంటలెక్చువల్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు మోదీ గారి ఆకర్షితులై భారతీయ జనతా పార్టీకి వీళ్ళందరూ కంకణం కట్టుకొని వేసినందుకు ప్రతి ఒక్క ఓటర్కు నేను శిరసు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ గెలిపే వాళ్ళకి అంకితం. ఎందుకంటే వాళ్ళు ఒకటే ఒకటి తలుచుకున్నారు, కాంగ్రెస్ పార్టీ ఏవైతే ఇచ్చిన కమిట్మెంట్లు 6 గ్యారంటీలు, 420 హామీలు ఏవైతే ఉన్నాయో ఎక్కడ నెరవేర్చలేరు. ఉదాహరణ టీచర్స్ తీసుకోండి, ఎంప్లాయీస్ తీసుకోండి, తర్వాత సర్వశిక్ష అభియాన్ తీసుకోండి, తర్వాత డిగ్రీ లెక్చరర్స్ తీసుకోండి, నేషనల్ హెల్త్ మిషన్ వర్కర్ తీసుకోండి, అంగన్వాడీ తీసుకోండి, ప్రతి ఒక్కరు నేషనల్ హెల్త్ ఏదైతే గ్రాడ్యుయేట్స్ కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఉన్నారో, జూనియర్ కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఉన్నారో, హైకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఒకటే ఒకటి అన్నారు, MTS minimum time scale, minimum time scale ఇస్తే పర్మనెంట్ కాకుండా వాళ్ళకు జాబ్ గ్యారెంటీ ఉంటుందని హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళను అతలాకుతలం చేసిన ఘనత ఉంది. అదేవిధంగా సర్వశిక్ష అభియాన్, సర్వశిక్ష అభియాన్ పక్క రాష్ట్రంలో, మన పక్క రాష్ట్రం ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఉందో అక్కడ 6,000 రూపాయలు ఎక్కువ వేసి కొన్ని రాష్ట్రాల్లో పర్మనెంట్ చేసిన గతంలో వాళ్ళు సుమారుగా ఒక 16,000 మంది ఏదైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళని ఇబ్బంది పెట్టారు. నేషనల్ హెల్త్ మిషన్ ఏదైతే ఉందో 510 జీవో ద్వారా 5 టౌన్ జీవో ఎప్పుడైతే తీసుకొచ్చారో అలా కొంతమంది ఇంప్లిమెంట్ చేసి ఇంకా కొంతమంది ఇంప్లిమెంట్ చేయకపోవడం ఎంత దారుణం. కరోనా టైంలో కూడా వాళ్ళు ఎన్నో పనులు చేశారు. ప్రాణాలు అడ్డుపెట్టి పనిచేసిన ఘనత వాళ్ళకు ఉన్నా కానీ కనీసం వాళ్ళని ఇంప్లిమెంటేషన్ చేయాలి. కానీ వాళ్ళకు దున్నపోతు మీద వాన పడ్డట్టు వాళ్ళు ఉన్నది. ఎక్కడ సొయ్యలేని ప్రభుత్వం నడుస్తుంది. ఒకటే ఏంటంటే మీరు ఇచ్చిన మాట ఏమన్నారు, నేను ఛాయ్ తాగినంత సేపు చేస్తాను, మరి ఛాయ్ తాగుతుండా.